ఆ బుజ్జి ఆకిలుడు బోలుదాం బట్టలు విండు.
ఏందే ఊకుంటా అంటే బాగా అంటాను? ఎన్నం చేస్తారా ఒక్కదాన్ని? నువ్వు నాకు వేసి పెడతానువా, ఓట్లు ఉడతానువా, బోల్ తోముతానువా? నేను బాగా మాట్లాడతాను, ఏమో చేస్తాను కానీ మాటకు మాట తలిగేసుకుంటా అంటాను. నేను ఏమంటలేను కదా అని. ఇంకోసారి అయితే నీ సంగ చెప్తా, సంగ చెప్తా.
పోత పోతానంటున్నావు, ఎక్కడ పోతావు? పో, అప్పటి దూరం పోతావు, వెళ్ళిపో.
ఇదేంది నన్ను పొమ్మంటాంది? ఈ ఇల్లు ఏమన్నా దాన్ని అయ్యవ కట్టించిండా నన్ను పొమ్మంటాంది? దానికి ఎంత ధైర్యం ఉంటుంది, దానికి ఎంత ధైర్యం ఉంటున్నాను అంటావు అసలు? తాత లేని టైం చూసి ఇక మాటకు మాట అంటూనే ఉన్నది. సరే నువ్వైతాను నీ సంగతి చెప్పకపోతే అన్నాడు. నట్నే వర్రు ఏ పాట వరతో చూస్తా ఊకుంటా అంటే బాగా. బా ఎండి గింత కొడుతుంది. సల్లి సల్లి ఏమన్నా తాగబుద్ధి అవుతుంది కానీ నువ్వు తోడికి ఎవరు లేకపోయే ఎట్లా పోతంటే ఎవరైనా కలుతారపా.
అన్న కనబడతలేవేందే?
నేను కనబడతలేను రా, గంతలేదు అంతే.
ఏ కొత్త ఏంది? నిన్న నాకు నైట్ అంతా నైట్ అంతా ఏమేమో కలలు పడతా, మొత్తం పొరిలచ్చి మీద పడినట్టు అవుతుంది నాకు.
ఇంకా రా జా.
మళ్ళీ ఒక్కరొక్కరు కాదు, ఎవరెవరో వస్తారంట. మస్తు అనిపిస్తుంది తెలుసా, మస్తు అనిపిస్తుంది తెలుసా.
అవునా అవునా,
దేహం నాకు డైరెక్ట్ మెంటల్ ఎక్కుతుంది నిజం.
నిజంగా
అయితే కానీ వదిన ఏమంటాను,
వదిలేదు అంది మన ముఖాన్ని. కానీ ఇక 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 కళలు చెప్పు ఫస్ట్ నువ్వు.
ఏ పాత పాతగానే ఇచ్చి పెట్టినావాటగా కళలు వస్తాను కానీ మరి నాకు వస్తాను, నీకెందుకు వస్తలేవే?
ఏం కథలు రా?
ఊకే బాతులకు ఊకే బాతులకు పోతాను
నీ అబ్బా గాడిద కొడక, లఫుట్ నాయాలా, ఎంగిలాకులు ఏరుకునేవాడా, వెధవనాయాలా.
వత్తలేని వాళ్ళు ఏం చేయాలో తెలుస్తలేదు.
ఏంద్రాయా
ఏమో యువతను మంది పెట్టింది అంటావా మరి నాకు?
ఎవడైనా అనుకో మన ఇజ్జం మన పోతే సపరేట్ పోదా అన్నాడు.
అబ్బా దూపు అయితే దుఃఖాలు ఏమైనా కొనుక్కొచ్చుకుంటా.
అబ్బా లక్కి మంచి టైంలో వచ్చినావు తెలుసారా. దుకాణంలోకి పోదామంటే ఎవ్వలేరు నా తోడుకు. నువ్వైతే ఈ టైంకి వచ్చినావు, మంచిగా అనిపించింది నాకు. ఇక పోదామా దుకాణాలకు? ఇక పోదాం. ఇటు పోదామా ఇటు పోదామా?
గీ దుఃఖాలకు పోదాం.
అది దగ్గర కదా. పైసలు తెచ్చినావా?
తెచ్చిన పది రూపాయలు తెచ్చిన.
ఎంత తెచ్చినావు? పోదాంపా, మంచిగా వచ్చినావు నువ్వైతే.
ఓ కొడుకా జర నా మాటినున్రా, పోరీల ఎంట వాడి పోజుగొట్టవోకుండ్ర ఓ కొడుకో నా కొడుకులారా, బజర్ల దొరకబట్టి పరువంతా తీస్తారు.
ఆహా,
అబ్బా అన్న, నా కళ నీ ఆట కళ నీ ఆటట్టున్నాయే.
ఏమైందిరా? ఆహా,
ఇక బాత్రూమ్ పోయే అవకాశం వస్తుంది కావాలి వస్తుంది కావాలి.
నేను ఆపుకోలేక మీతోటి షేర్ చేసుకుందామని నేనే.
అతను ఏం చేస్తావురా?
ఏమున్నది అందరు వేసాను నేను చెప్తా, దొడ్డి కత్తి ఉచ్చత్తి పూసత్తి ఏమున్నది అలా.
అంతేనా? నేను ఇంకోటి అనుకున్నది నేను ఇంకోటి అనుకున్నది హాయిగా పోదాం సపడగా.
మరి మరి నువ్వేమనుకుంటానో
ఓహో,
అబ్బా అన్న, పోరి మస్తు ఉండే పడే అన్న పోరిని.
ఆహా,
నువ్వు ఆగు నువ్వు ఆగు.
అరే ఆగరా రే పోడా రే, ఉరకాకరా రే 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 రే, ఉరకాకరా ఆగరా రే రే, ఉరకాకరా రే రే రే,
కాగా గీ బాడుకోలేదు మా నేను కత్తాళ్ళు పిచ్చా వీళ్ళకేమన్నా.
ఓ పోరి ఆగే, నా కాళ్ళు వస్తాను ఆగే.
అబ్బా ఏంటైనా గింత కొడుతుంది. అబ్బా షాప్ అయితే వచ్చింది, పోదందా.
ఆగరా ఆగరా ఆగరా.
అన్న పోరాడు అయిందే, ఇంకో చేతి ఇప్పుడు దాన్ని పడేస్తే అని.
సరేరా ట్రై అయిపో.
షాప్కి
చెప్పు.
ఆంటీ థమ్స్అప్ ఉందా?
ఉందిరా.
హాఫ్ లీటర్ ఎంత?
Forty five rupees.
ఇవ్వండి. పైసలు ఎంతనే?
పది రూపాయలు ఉంది నా దగ్గర.
రుద్ర పెట్టి తీసుకుందామా?
తీసుకుందాం.
ఆంటీ నేను మళ్ళీ తిత్తారా?
ఇస్తా.
మరి ఇవ్వండి ఇక.
ఓ పోరి కప్పంచలు ఉరకతానా కనబడతలేనా నీకు? నువ్వు నచ్చినవే నువ్వు నచ్చినవే అందుకే నీకోసం ఉరకత్తానా.
ఎవరు బాడుకో, ఏం మాట్లాడుతున్నావు? ఎట్లా కనిపిస్తాను నేను? ఆడపిల్లలు ఆడపిల్లలు నడిపితే గిట్లనేనా? నీ బక్క ముఖానికి ఎవరి పడుతుంది? మీ అయ్యో చెప్తారా? మాట్లాడదాను ఒకసారి చూద్దాం.
ఎన్ని తిట్టినా నాకు ఇష్టమేనే. మావయ్య నేను తిడతాను, నీకు అత్త మామ అవుతారే, నిన్ను గుండెలు పెట్టుకొని చూసుకుంటారే వాళ్ళు. వాళ్ళు నేను తిట్టాను, నన్ను తిట్టు, నేను పడతా.
పోదాం పై.
ఓ పోరి ఆగే ఆగు, ఎటు పోతాను? నువ్వంటే ఇష్టం అని చెప్తా అంటే ఏమో పోతే పోతే కానీ బింగో కొనిస్తా కానీ బింగో కొనిస్తా తినుకుంటా పోతుందా.
చెప్పరా. అయ్యో.
ఆమెకైతే లవర్ ఉన్నా అనిపిస్తుంది మరి చూసుకో మళ్ళా.
ఏం నాకు భయం ముట్టియకు.
నీ ఇష్టం రా, నీ చెప్పేకాడికి చెప్తా,
ఏ పోదాం పాయి దావత్ చేసుకుండే, పోదాం పాయి దావత్ చేసుకుండే అయ్యా.
నీ ఇష్టం.
అక్క నీకు లవర్ ఉన్నదని తెలియదు, అయినా కానీ నువ్వు ఎందుకు తీసుకున్నావు?
ఏ ఏం కత్తి, నాకు లవర్ నన్ను తెలియదు కావచ్చు. అయినా బక్క పోరడు మంచిగానే ఉన్నాడు కదా, ఏమైతాంది?
వారి ఇంట్లోనే ఉంటావారా? బయటకి ఇట్లా రా రాదురా, ఆడోళ్ళన్నా తిరుగుతాను అంతకంటే అభిమానం అవుతాను కదారా. ఇంట్లోనే ఉంటావారా? ఆడపిల్లలన్నా బజార్లో తిరుగుతాను, అంతకంటే అధ్వానం అవుతాను కదారా. రా రాదురా, మరి ఇంట్లో ఉండి ఏం చేస్తారా? ఇంట్లో ఉండి ఏం చేస్తారా?
గట్ల మాట్లాడక ఇజ్జ పోతుంది.
అవి తను ఉంటుందా ఇంట్లో?
ఎవరి ఉంటుంది? మనమే ముగ్గురం ఉంటాం ఇంట్లో, నువ్వు నేను చెల్లె. అయ్యేమో లేనే లేడు, మహారాష్ట్రకి పోయిండు. నువ్వు మనిషివేనా నువ్వు మనిషివేనా నేను మాట్లాడుతానే అందరికి మళ్ళీ ఇజ్జ పోతుంది.
మన ముగ్గురమే ఉంటాం రా ఇంట్లో, ఊకి ఇంట్లోనే ఉంటారా రా? ఇట్లా బయటికి పోతే పది మందిలోకి పోయి కూర్చుంటే ఏ విషయమైనా తెలుస్తుంది. ఇంట్లో ఉంటే ఏం తెలుస్తుందిరా నీకు? వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే లోక జ్ఞానం కూడా తెలుస్తుంది.
నువ్వు ఉర్రకు నీ పని నువ్వు చేసుకో, బయటికి పోయేస్తా.
గట్ల పోవాలి, మొగలు లక్షణం అంటారు. గట్ల పోతే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఏమొస్తుందిరా?
ఊకొరుడైనా నీ ఒర్రుడు పోడు వాడనా తలకే నొత్తాని పోతాను కదా, ఇంకేంది ఇక బయటికి బయటికి పోమ్మను పోతానా, పోయి తిరిగి వస్తా. నేను ఆడదాన్ని ఆడదాన్ని అనేమని అంటే ఎవరన్నా ఉన్నారని అని అంటావు. తీ పిచ్చిది మంచిది అర్థం కాదు మా అవ్వ. సరే కానీ ఎందుకే ఇంట్లో పో సపరేక, నేను పోతా బయట తిరుగుతా, ఎందుకు తిరిగా నీ మోగోని అవ్వ ఎవడేమంటాడే. అయినా ఇలా ఆ పోరు ఏడున్నదా, దాన్ని ఇలా కలిసి రావాలి. దాన్ని చూడక బాగా రోజులు అవుతాను.
అన్న ఎటు పోతున్నావే?
మా పొలం గల నీకు పోతాను రా.
అప్పుడు మీ పొల్లాగా అక్కడ అప్పుడు నేను దుకాణాలకు థమ్స్అప్ కొనుక్కున్నాను తీసుకోపోతే గా బక్కటోడు మీ పొల్లని లవ్లో పడేసిండే.
అవునా
ఆ బింగో కూడా కొనిచ్చిండు. నవ్వుకు నవ్వుకుంటా తిన్నది.
అవునా, తినుడు కూడా నవ్వుకున్నాడు అన్నీ అయినాయా?
ఆ ఆ నవ్విల్లు కూడా మీ ఇద్దరు.
అవునా, గంత ఘోరంగా చేసిందా? అరే నన్ను లవ్ చేస్తుంది కదరా అది, అయితే బక్కటోడు గంత ఘోరంగా చేసిందా దాన్ని? అమ్మా ఇలా దాని సంగతి ఉంటుంది. ఇప్పుడు దానికోసం పోతాను నేను, దాన్ని అడుగుతా, అది ఏం చెప్తుంది ఇంటా. ఇక నవ్వద నవ్వదాని పని అయింది ఇక.
సరే అన్న నేను పోతాను.
అబ్బా బక్కటోడే వాడు అసలు బింగో ప్యాకెట్ కొనిచ్చింది నాకు. ఆ బక్కటోని లవ్ చేస్తే అయిపోయాను అసలు. తిందాం. అబ్బా వాడే గుర్తుకొత్తండి నేను అసలు నాకు. అయినా నాకు లవర్ ఉన్నాడు, అయినా నాకు లవర్ ఉన్నాడు కదా, ఇప్పుడు ఎందుకు గుర్తుకొత్తండి అసలు నాకు?
ఆగు, గీడున్నాయింది, ఏం ఆలోచిస్తాను?
ఏం లేదు,
ఏం లేదు, మాకు గీడు ఎందుకున్నాయి?
వట్టిగానే కూర్చున్నా,
అవునా, ఏం లేదా? అయితే కానీ బింగపాటి ఎక్కడిదే?
కొనుకొచ్చుకున్నా.
అవునా, మరి ముఖం అంతా మారుతుంది ఏంది?
ఏం మారట్లే, మంచిగానే ఉన్నా నేను.
అసలు నన్ను అసలు నన్ను లవ్ చేస్తానవా?
చేస్తానా
చేస్తాను. ఏం చేస్తానవో ఏందో అర్థమవుతలేదు నాకు. నిజం చెప్పే, నేనేమన్నా నీకు అది నువ్వు కొనుక్కున్నావా ఎవడన్నా కొనిచ్చిండా?
చే నేను కొనుక్కున్నాను,
కోపం తెప్పే కుమారి, మంచిగా ఉండదు. ఇక నీ పిచ్చి పాడుకో, నీ పిచ్చి పాడుకోను అసలు.
నే
చెప్తావా చెప్పవా?
నేనే కొనుక్కున్నాను.
ఏమని అసలు నాకు అర్థం కాదు. మంచిగా అడుగుతానా చెప్పు ఇక.
నిజం సంతోష్, నేనే కొనుక్కున్నా.
ఏహే నువ్వు సంతోషానికి నాకు ఇజ్జత్ అనిపి నాకు ఇజ్జత్ అనిపిస్తాను నీ అవ్వ. అంటే ఇప్పుడు నేను బయటికి రాకపోతే అసలు నాకు ఆ విషయమే తెలియకపో తెలుసా?
ఏ విషయం?
అది నీకు ఎవడు కొనిచ్చి నాకు అర్థమవుతుంది. నన్ను ఇచ్చిపెట్టినావు, ఇంకో నువ్వు పట్టినావు,
నాకు నాకు ఎవ్వరు కొనియాలి, నేనే కొనుక్కున్నా.
వాడిని ఏమైనా పట్టినవే నువ్వు, నాకు అర్థమవుతుంది.
నువ్వు ఉండక నేను పడ నువ్వు ఉండక నేను పడతానా?
అంతే అంటూ చెప్పు. ఇంత అడుగుతానా, ఇంత బతిలాడతానా, చెప్తలేవు. నా తలకే తలకే కొట్టుకుంటా నీ వచ్చి నా జీవితాన్ని నాకు విషయం నేను పోతే పో.
అరే నేను ఏమన్నా ఎందుకు కొట్టుకుంటాను?
అయ్యో నీకు నాకు సెట్ కాదు, బ్రేకప్ బ్రేకప్ అంతే.
ఎందుకు?
వాడు ఎవడో నాకు తెలియాలి అంతే.
నేనే కొనుక్కున్నా అంటే.
ఉండనే ఉండి
బా వీళ్ళు వెళ్ళొచ్చింది. అయినా బక్కటోడే మంచిగా ఉన్నాడు, కానీ సెట్ చేయాలి ఇట్లా చేసి. బింగో ప్యాకెట్ అయితే కొనిచ్చిండు. ఇట్లా ఎన్ని కొనిస్తాడో నాకు వాంతను ఉంటే. వీడు పీక్తే వీకనెత్తి అవసరం లేదు వింటాను నాకు. తింటా.
నీ అవ్వ నా బతుకు పాడు వాడ, నన్ను ఎంతో నమ్మిన నన్ను ఎట్లా మోసం చేయబుద్ధి అయింది నా దేవుడా.
ఎంత ఇష్టపడ్డా, అది నన్ను అట్ట ఎట్లా మోసం చేసింది అర్థమైతలేదు. మా అమ్మ అసలు ఎందుకు పంపిందేమో నన్ను బయటికి. అమ్మా నాకు అయితే లేదు, నాకు అయితే లేదు. అమ్మా
అమ్మా యాక్టింగ్లోనే ఒక సెకండ్ నవ్వుతారు, మరో సెకండ్ వెంటనే ఏడ్చేస్తారు. ఎలా వస్తాయి మీకు ఈ నవ్వులు ఏడుపులని వెంట వెంటనే?
అంత ఎట్లా అవుతాను అమ్మా, బతకనే బతకనే.
మిమ్మల్ని ప్రేమించిన పాపానికి మేమే బుజ్జి కన్నా నాన్న తొక్క తోటకురాని నాన్న.
ఓ అమ్మా ఏడు రాయి, అది మోసం చేసింది నన్ను.
ఎవరు చేయమన్నారు ఇవన్నీ? ఎందుకు చేస్తున్నారో మాకు తెలీదా?
ప్రతి మగాడు దీనికోసం మాత్రం ప్రేమించడే. మగాడు ప్రేమిస్తే సత్యంత వరకు గుండెలో పెట్టుకొని గుర్తుకొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉంటాడు.
నాతో అయితే రాయి, చచ్చిపోతా.
ఎవతిరా ఎవతి ఏమైందిరా?
అమ్మా
ఏమైందిరా? ఎవతి ఎవతి మోసం చేసిందిరా? ఎవత అది?
నీకు చెప్పలేదు దాన్ని ప్రేమించిందని?
ఆ ఆ
అదట ఏమన్నా బక్కుని పట్టింది దేవుడా.
ఎవడు వాడెవడట? ఏ ఊరోడు?
మనూరుడే
ఇప్పుడు గదానికి ఎడతాను, గది కాకుండా ఇంకోటి వత్తది, దానికోసం ఎందుకు ఎడతాను రా నువ్వు? నేను లేనా?
అందుకే నువ్వు ఉన్నావనే కదా ఇంటికి వచ్చిన. ఇక అదే పోతూ గట్ల చేస్తాను నన్ను, అది గట్ల ఎట్లా పుట్టింది?
ఏ ఏడవకు, నేను ఉన్నా కానీ దాన్ని పోయి అడుగుతా కానీ ఏడవకలే. లేదు దాన్ని పోయి అడుగుతా, దాని సంగతే చెప్తా నేను పోయి. అది ఎంతమంది అబ్బాయిలను మోసం చేస్తుంది అడుగుతా కనుప. లే ఇలా ఏడవ కూకు, నేను ఉన్నా కదా నీకెందుకు?
నాకు లక్కీ చెప్పకుండా తెలియనే తెలియకపో, లక్కీ చెప్పినట్టు బతికిచ్చింది, లేకుంటే ఇలా చచ్చిపోయినా.
దానికోసం నువ్వు చస్తావారా? అది కాకుండా ఇంకోటి వత్తది కానీ
అందుకే నీ ముఖం చూసి వచ్చింది ఇంటికి.
నేనున్నా కదా పా. లే లే, దాని సంగతి చెప్పుదాం పా మన ఇద్దరం కలిసి.
నేను రాను, నువ్వేమన్నా చేసుకుపోతాని, నువ్వే రేపు రేపు
లేదా రారా. అది ఎక్కడ ఉంటుందో నాకు తెలుసా దాని అడ్రస్?
ఇటు రోడ్ పాయింట్ పో, గానే కూకుండా అది పో, ఇక్కడ కూకున్నా పో.
ఏడ కూర్చున్నది అది? లక్కీ లక్కీని పిలువన్నా మరి?
లక్కీని తీసుకొని రా.
లక్కీ రారా. ఎవతి వాడిని మోసం చేసిన ఆ దేవత అది ఎక్కడ ఉన్నది? మోసం చేసింది వాడిని.
ఎవరు మీరు? ఎవరు మీరు అంటాను కదా, సప్పుడు చేస్తలేరు.
తెలియదా? నేను తెలియదు నేను తెలియదా నీకు? పొద్దుగాల దుకాణాలకు థమ్స్అప్ అని తీసుకోవద్దు కదా. అక్క నీ కొడుకుని మోసం చేసింది గీమెనే.
గీ ఆడదేనా మోసం చేసింది? నువ్వేనా? నేను ఎంతమంది మొగలను మోసం చేస్తావు అట్లా? మంచిగా చదువుకున్నటోన్ని ఇంట్లో చెడగొట్టినవా? ఎంతమంది అబ్బాయిలను మోసం చేస్తావు ఇట్లా నువ్వు? ఆ ఎట్లా పెంచరు నీ అబ్బాయిలు? మంచిగా పెంచిల్లా నిన్ను? ఆడదాని రీతేనా నీది? రీతేనా నీది? మాట్లాడతలేవేంది?
మా అయ్యవ గురించి నువ్వే అవుతావా మాట్లాడడానికి? నీ కొడుకు నువ్వు చక్కగా చూసుకోవాలి, చక్కగా చూసుకోవాలి.
నా కొడుకుని చక్కగానే చూసుకున్నా, నువ్వు చేయటే వాడు చెడిపోయిండు అట్లా.
నువ్వు చక్కగా చూసుకుంటేనే నాకు అక్కడికి వస్తాడా మరి?
ఆ
కుంటంటే బాగా మాట్లాడతాను.
నువ్వేవతివే నా కొడుకు దగ్గర?
ఇడిచిపెట్టు, జుట్టు ఇడిచిపెట్టు ఫస్ట్.
ఏవతివే ఏవతివే నువ్వు? నా కొడుకు దగ్గర ఎట్లా పెంచిల్లా నీ అమ్మ నాన్న నిన్ను? ఇంకోసారి నా కొడుకు జోలికైతే మంచిగా ఉండనే ఉండదు బిడ్డ. నీ అబ్బాయితో చెప్పి నిన్ను ఇరగమరగా కొట్టిస్తే ఏమనుకుంటాను?
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా, బాగుంది కదా?
మీకు నచ్చింది కదా ఫ్రెండ్స్ ఈ వీడియో చూసినాక మీకు ఎట్లా అనిపిస్తుంది? కొత్తగా ఉంది కదా టైటిల్, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళ చూసే ఉంటారు. అబ్బా ఇది కొత్తగా ఉందని మీరు అనుకోకండి, ఇంకా కొత్త కొత్త వీడియోలు మేము తీస్తూనే ఉంటాం, మీరు మాకు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. ఇంకా ఏంటంటే సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. ఏమంటారు లక్కీ? చెప్పు మన ఛానల్ గురించి
బక్కది బక్కోని లవ్ లో దించుతే బింగో లవ్ స్టోరీ.
ఎట్లున్నది. మా విలేజ్ పోర న్యాచురల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ friends, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye friends.